హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. కాంగ్రెస్ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను తిట్టడమే తప్ప ప్రజలకు ఒరగబెట్టిందేమీ లేదని ఎద్దేవా చేశారు భువనగిరి బీఆర్ఎస్ నేతలు. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా భువనగిరి గాంధీ పార్కులోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి వినతి పత్రం సమర్పించి మాట్లాడారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 420 రోజులు గడిచిన నేపథ్యంలో కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన 420 హామీలను అమలు చేయడం లేదని ఆరోపిస్తూ బీఆర్ఎస్ అధిష్టానం పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 420 రోజులు గడుస్తుంది. ఈ రోజు వరకు కూడా ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చినట్టు హామీలు ఇంతవరకు కూడా ఎలాంటివి కూడా నెరవేర్చలేదు. ఖాళీ కళ్ళబొల్లి కబుర్లతో ఖాళీ అప్లికేషన్లు ప్రజాపాలనని తీసుకోవడం తప్ప ఈ రోజు వరకు ప్రజలను మోసం చేస్తూ ఈ యొక్క కళ్ళబొల్లి అప్లికేషన్ తీసుకొని ఏమి కూడా ఇంతవరకు కూడా చేసింది ఏమి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చి 420 రోజులు అయ్యి ఇప్పటి వరకు కూడా ఎలాంటి హామీలు నెరవేర్చినందున గాంధీ గారికి ఈరోజు గౌరవనీయులు కేటీఆర్ గారి ఆదేశం మేరకు ఈరోజు గాంధీ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క గాంధీ గారు కాంగ్రెస్ వాళ్ళ మనసులో పోయి ఈ యొక్క ప్రజల యొక్క బాధను వాళ్ళ ద్వారా ప్రజలందరికీ కూడా న్యాయం చేసే విధంగా చేయాలని ఈరోజు గాంధీ గారికి బీఆర్ఎస్ పార్టీ నుంచి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
సందర్భంగా మరి గత 420 రోజులు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 420 రోజులు అవుతుంది. మరి ఆనాడు ఎన్నికల ముందు మరి కాంగ్రెస్ మేనిఫెస్టోలో 420 హామీలు ఇచ్చిన సందర్భం. మరి ఆ 420 హామీల్లో మరి 420 రోజులు అయింది. ఈ రోజు వరకు మరి ఏ ఒక్క హామీ కూడా ఇంతవరకు హామీ నెరవేరలేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇప్పటికైనా మా గాంధీ, మహాత్మా గాంధీ గారి అలా ఆయన ఆశయ సాధన కోసమన్నా మరి తెలంగాణకి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే దిశగా మీరు ఉండాలి తప్ప మీరు ఎంతసేపు చూడు మా ప్రియతమ నాయకులు కేసీఆర్ గారిని తిట్టుడు కార్యక్రమం పెట్టుకున్నారు తప్ప కానీ తెలంగాణ ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదని చెప్పి ఈ బీఆర్ఎస్ భువనగిరి మండల పార్టీ పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏది ఏమైనా మా గాంధీ జయంతి వరకు 420 హామీలు చేయకపోతే మిమ్మల్ని ఊళ్ళల్లో తిరగనిచ్చే ప్రసక్తే లేదు. మీరు తొందరలో కాలగర్భంలో కలుస్తారని చెప్పి నేను ఈ గాంధీ వర్ధంతి సందర్భంగా మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం.